భారత్ మహిళా క్రికెట్ జట్టు ఇటీవల మహిళల క్రికెట్ ప్రపంచ కప్ గెలిచి చరిత్ర సృష్టించిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసింది. ఈ అధికారిక సమావేశంలో ఓ సరదా సంఘటన చోటు చేసుకొని అక్కడ ఉన్న వారందరినీ నవ్వుల్లో ముంచెత్తింది. ప్రతి ప్లేయర్ తో ప్రధానమంత్రి మాట్లాడుతూ young top order batter Harleen Deol mike ను అందుకొని, సార్, మీరు ఎప్పుడూ చాలా గ్లోగా కనిపిస్తారు, మీ స్కిన్ కేర్ రొటీన్ ఏంటో మాకు చెప్పగలరా అని అడిగాడు. హర్లిన్ అడిగిన ఈ చిలిపి ప్రశ్నకు ప్రధానమంత్రి మోదీతో పాటు జట్టు సభ్యులు, కోచ్లు నవ్వుల్లో మునిగిపోయారు. గది మొత్తం ఒక్కసారిగా సరదా వాతావరణంతో నిండిపోయింది. ప్రధానమంత్రి మోదీ చిరునవ్వుతో స్పందించి తాను నిజంగా ఈ విషయంపై అంతగా దృష్టి పెట్టండి అని చెప్పారు. వెంటనే జట్టులోని క్రీడాకారిణి, సార్, అది దేశంలో కోట్లాది మంది ప్రజల ప్రేమ, ఆశీర్వాదాల వల్లే ఆ గ్లో వచ్చిందని మరో చెప్పడంతో గదిలో నవ్వులు రెట్టింపయ్యాయి.